హాయ్ అండి, welcome to Honey Lucky channel. గుడ్డు వంకాయ కూర నేను చెప్పిన చిన్న మసాలా దంచి వేస్తే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ముందుగా తయారీ విధానం చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక కోడిగుడ్లను వేసి ఫ్రై చేయాలి.
ఎగ్స్ని వెంటనే కదిపితే ముక్కలుగా విడిపోతాయి, అందుకనే కొంచెం ఆగి కదిపితే ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. ఈ కోడిగుడ్డు వంకాయ కూర వంటలు రాని వాళ్ళు, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఉపయోగపడుతుంది.
ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయాయి, తీసి పక్కన పెట్టుకొని మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని కట్ చేసి వేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేయాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం మగ్గనిచ్చి టమాటాలు కూడా వేసి ఫ్రై చేయాలి. కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు టమాటా ఉల్లిపాయ బాగా మగ్గిందండి. ఒకసారి కలుపుకొని మనం ముందుగా కట్ చేసుకొని ఉప్పులు ఉప్పు వాటర్లో వేసుకున్న వంకాయల్ని తీసి ఇందులో వేసేసుకొని ఫ్రై చేయాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేయాలి. తర్వాత మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. నేనైతే తక్కువ క్వాంటిటీలో చేస్తున్నానండి. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి క్వాంటిటీ పెంచుకోండి. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మళ్ళీ మూత పెట్టి ఇంకొంతసేపు మగ్గనివ్వాలి. చూడండి, వంకాయలు అయితే బాగా మగ్గాయి. ఇప్పుడు మనం ఇప్పుడు తగినంత కారం వేయాలి. మాకు పిల్లలు తింటారు కాబట్టి నేను కొంచెమే కారం వేస్తున్నానండి. మీరు బాగా తింటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. కొంచెం వాటర్ పోసి కలుపుకొని మూత పెట్టేస్తాను. ఈ కొంచెం వాటర్లో ఇంకా బాగా వంకాయ ముక్కలు మగ్గుతాయి. ఇంతలో మనం వెల్లుల్లి ఒక్క స్పూన్ జీలకర్ర సరిపోతుందండి. నేను తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి ఒక్క స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు సరిపోతాయి. ఇవన్నీ దంచి మెత్తని పేస్ట్ లాగా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వంకాయ ముక్కలు బాగా మగ్గాయి. చింతపండు పులుసు కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి, జీలకర్ర వేసి బాగా కలుపుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు పులుసులో ఎగ్స్ కొంచెం ఉడుకుతూ ఉంటాయి. మనకి దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూడండి, బాగా దగ్గర పడిపోయింది. వంకాయ కోడిగుడ్డు కూర రెడీ అయిపోయిందండి. ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.